కంచర్ల గోపన్న నేడు భక్త రామదాసుగా కీర్తింపబడుతున్న మహనీయుడు. రామదాసు అంటే భద్రాచలం, భద్రాచలం అంటే రామదాసుగా భక్తుల మదిలో భక్తికి నిలువెత్తు నిదర్శనంగా నిలిచిన రామభక్తుడు. భద్రాచల కేంద్రంగా సాక్షాత్ శ్రీరామచంద్రునికే ఆలయాన్ని నిర్మించిన రామదాసు Khammam జిల్లా నేలకొండపల్లి గ్రామంలో విడదీయరాని అనుబంధాన్ని ఏర్పరచుకున్నాడు. కోదాడ Khammam జాతీయ రహదారిపై ఖమ్మానికి సుమారు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న నేలకొండపల్లి గ్రామంలో నేటికి నాడు రామదాసు నిర్మించిన ఇల్లు, అలాగే తాను ఉపయోగించిన బావి ఆనవాళ్లుగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో భక్త రామదాసు నడయాడిన నేలకొండపల్లిపై local eighteen special story.
ఏ తీరుగనను దయచూపెదవో ఇన వంశోత్తమ రామ అంటూ రాముల వారిని కీర్తించిన ఆధ్యాత్మిక సామాజిక వాగ్గేయకారుడు భక్త రామదాసు. పూర్వం సరిగ్గా నాలుగు వందల ఇరవై నాలుగు సంవత్సరాల క్రిందట అంటే పదహారు వందల ఇరవైలో Khammam జిల్లా నేలకొండపల్లిలో జన్మించిన కంచర్ల గోపన్న ప్రస్తుతం దక్షిణ అయోధ్యగా కీర్తింపబడుతున్న భద్రాచల శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానాన్ని నిర్మించిన రామభక్తుడు. తానీషా పరిపాలనలో పాల్వంచ పరగణాకు తహసీల్దారిగా పనిచేయడానికి ముందు నేలకొండపల్లి గ్రామంలో నివసించిన రామదాసు ఈ ప్రాంతంతో విడదీయరాని అనుబంధాన్ని ఏర్పరచుకున్నారు. ఈ క్రమంలో నాడు రామదాసు నివసించిన ఇంటిని పంతొమ్మిది వందల యాభై ఐదులో భక్త రామదాసు ధ్యాన మందిరంగా మార్చగా అనంతరం భద్రాచల శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానం ఆధ్వర్యంలో ఈ ప్రాంతంలో స్వామివారికి ధూప దీప నైవేద్య కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.
పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి నేలకొండపల్లిలోని bhaktaramadasu ధ్యాన మందిరం కేంద్రంగా భద్రాచల శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానం ఆధ్వర్యంలో స్వామివారి కళ్యాణమైన శ్రీరామనవమి వేడుకలను సైతం అత్యంత వైభవపేతంగా నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో నేలకొండపల్లి bhaktaramadasu ధ్యాన మందిరంపై భద్రాచల శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థాన వేద పండితులు పలు ఆసక్తికర విషయాలను వెల్లడించారు. మరిన్ని వివరాలు ఆయన మాటల్లోనే.
శ్రీరామాయ నమః, శ్రీమతే రామానుజాయ నమః. దక్షిణ అయోధ్యగా కీర్తించబడేటువంటి క్షేత్రం భద్రాచలం. పరమ పావనమైన గోదావరి తీరంలో ఈ క్షేత్రం విరాజిల్లుతూ ఉన్నది. ఈ క్షేత్ర ఆవిర్భావానికి కారకులు భద్రమహర్షి అయితే, ఈ క్షేత్ర ఆవిష్కారానికి కారకులు భక్త రామదాసు గారు. వీరి అసలు పేరు కంచర్ల గోపన్న. వీరి గ్రామం స్వస్థలం వచ్చి మనకి నేలకొండపల్లి. ఈ క్షేత్రం రామదాసు గారు జన్మించినటువంటి క్షేత్రంగా మనకి తెలియజేయబడుతున్నది. అయితే ఇక్కడ ఉన్నటువంటి సందర్భంలో రామదాసు గారి ఇక్కడ ఆనాడు కరువు కాటకాలు వచ్చినటువంటి సందర్భంలో కూడా తన యావదాస్తిని కూడా ఈ గ్రామస్తుల కోసం ఆయన ధారపోసినట్లుగా మనకి వారి చరిత్ర ద్వారా తెలుస్తున్నది. ఇక్కడ ఉన్నటువంటి సందర్భంలో ఆనాడు తన మేనమామనైనటువంటి అక్కన్నామాదన్ని కలుసుకొని వారి సహకారంతో పూర్వం హసనాబాద్ పరగణాగా పిలువబడేటువంటి పాల్వంచ పరిసర ప్రాంతానికి తహసీల్దార్గా వచ్చారు. అక్కడ ఉన్నటువంటి సందర్భంలో రామదాసు గారు ఇక్కడ ఉన్నటువంటి భద్రాచలంలో ఉన్నటువంటి రామచంద్రమూర్తి యొక్క విషయం తెలిసి ఇక్కడికి వచ్చి ఆలయ ప్రాకారాలను నిర్మించడం జరిగింది. అలాగా నేలకొండపల్లి జన్మస్థలం కన్నా ఆయన కర్మస్థలంగా చెప్పబడేటువంటి భద్రాచలం వల్లే వారు విశేషమైనటువంటి విఖ్యాతిని పొందారు. అలాగా రామదాసు గారు జన్మించినటువంటి స్థానంలో ఇప్పటికీ కూడా మనం వారు ఆనాడు వాడినటువంటి బావిని కూడా మనం దర్శించవచ్చు. అంతేకాకుండా అక్కడ రామదాసు కళాక్షేత్రాన్ని ఒకటి ఏర్పాటు చేశారు. ఈ కళాక్షేత్రంలో ఉత్సవమూర్తులు ఉంటారు, సీతారామ లక్ష్మణ ఉత్సవమూర్తులు ఉంటారు. ప్రతినిత్యం కూడా వాటికి అర్చనలు జరుగుతూ ఉన్నాయి. అలాగే కాకుండా విశేషమైనటువంటి పర్వదినాలలో శ్రీరామనవమి నాడు కావచ్చు, అలాగే వైకుంఠ ఏకాదశి నాడు కావచ్చు, భద్రాచల దేవస్థానం వారి యొక్క సహకారం కూడా తో అక్కడ ఒక అర్చక స్వామిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ ఇక్కడ ఉన్నటువంటి దాన్ని అంతా కూడా ఆయన వారు అక్కడ నిర్వహిస్తూ ఉంటారు. అంతేకాకుండా జయంతి ఉత్సవాల సందర్భంగా కూడా భద్రాచల దేవస్థానం వారు విశేషమైనటువంటి సహకారాన్ని ఆ కళాక్షేత్రానికి అందిస్తూ ఉన్నారు. అంతేకాకుండా అక్కడ ఎవరైతే ఉన్నారో లోకల్గా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ కళాక్షేత్ర అభివృద్ధి కోసం తోడ్పడుతున్నారు. అలాగే ప్రభుత్వం వారు కావచ్చు, ఇతరత్ర వ్యవస్థల్లో ఉన్నటువంటి ధార్మిక సంఘాల వారు కావచ్చు, రామదాసు గారి యొక్క కీర్తి ప్రతిష్టలను ఇనుమడింపజేసేందుకు అనేకమైనటువంటి కార్యక్రమాలను చేపడుతూ ఉన్నారు. అలాగే ప్రధానంగా వారు మనం చేపట్టినటువంటి కీర్తనలో వారు అనేక కీర్తనలు రచించడం జరిగింది. అవన్నీ కూడా ఒక సిడి రూపంలో కానీ విడుదలైతే కనుక ఇంకా వారి కీర్తనలకి చిరస్థాయి కలుగుతుందని చెప్పి భక్తుల యొక్క ఉద్దేశం. ఆ విధంగా ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరుతూ జై శ్రీరామ్.